మొన్న నేను ఒక వీడియో చేశాను అసలుకి బాగోలేదని చెప్పి. అయితే దానికి దగ్గర దగ్గర 11,000 వ్యూస్ వచ్చాయన్నమాట. అయితే మనకి దాని నుండి వచ్చిన కామెంట్స్ని పిక్ చేసి మీ డౌట్స్ అండ్ క్లారిఫికేషన్స్ అయితే నేనైతే ఇస్తానన్నమాట. సో ఎందుకు బ్రో ఇది ఇప్పుడు చేస్తున్నావు అంటే మీకు తెలిసిందే కదా, every week or every month అయితే మనం కామెంట్ సెక్షన్ పెడతాము. మీ కామెంట్స్ నేను చెప్పకుండా అయితే అస్సలు ఉండలేను. కామెంట్స్కి రిప్లై ఇచ్చినప్పటికీ ఒక డెడికేటెడ్ వీడియో మీకోసం చేస్తున్నాను. మాకెందుకు బ్రో మీ వీడియోస్ మాకెందుకని మీరు అనుకుంటే నేనేం చెప్పలేను కానీ, బట్ మీ కామెంట్ పిక్ చేసి చెప్పి ఒక వీడియో చేయడం అంటే నాకు చాలా ఇష్టం. అండ్ మీరు కూడా హ్యాపీ ఫీల్ అవుతారని చెప్పి నేను ఈ కామెంట్ సెక్షన్ని నేను పిక్ చేస్తున్నాను. అందుకే మీరు కామెంట్స్ అయితే పెట్టమని అడుగుతుంటాను, ఎందుకంటే మంత్లీ కానీ వీక్లీ కానీ ఒక వీడియో ఇలాంటిది తీసుకొద్దామని. అయితే ముందుగా కొన్ని కామెంట్స్ అయితే చదువుదాము. బట్ ఇవి కొంచెం అంటే ఒక వీడియోకి వచ్చిన కాదని, అంటే ఒక వీడియోకి వచ్చిందని చెప్పను కానీ, బట్ ఆ వీడియోకి ఎక్కువ వచ్చాయి అనమాట. దగ్గర దగ్గర ఒక 50 కామెంట్స్ వరకు అయితే వచ్చాయి అనమాట. అయితే అందులో బెస్ట్ కొన్ని ఉంటాయి. సో అవైతే మనం తీసుకొని చెప్పడానికి ట్రై చేద్దాం. ఒకరు అంటున్నారు ఏంటనంటే కిడ్నీ స్టోన్స్ ఏమోరా ఒకసారి టెస్ట్ చేసుకోవచ్చు కదా, మా స్టోన్స్ ఉన్న పెయిన్ బాగా వస్తుంది. ఎస్, కిడ్నీ స్టోన్స్ అంటే అసుకి 1 ఇయర్ బ్యాక్ అయితే టెస్ట్లన్నీ చేసాము. కిడ్నీకి సంబంధించిన ఏ ప్రాబ్లం లేదు. అప్పుడు కూడా అలానే భయపడ్డది. సో వెళ్ళిన తర్వాత టెస్ట్లకి ఏమైందని అంటే టెస్టులు చేసాము. చేస్తే దగ్గర దగ్గర మాకు ఖర్చు వచ్చి అప్పుల్లో 6,500 ఎంత అయింది మొత్తం స్కానింగ్లు, ultrasonic scanning and doctor and medicine ఇవన్నీ కూడా. బట్ అక్కడైతే ఏమీ క్లియర్ అయితే అవ్వలేదన్నమాట. అంటే ఏం ప్రాబ్లం అయితే లేదు. సో అదనమాట. మళ్ళీ ఇప్పుడు అంటే అది అవసరం లేదు అనుకుంటున్నాను. అసలుకి కిడ్నీ ప్రాబ్లం అయితే కాదు, అది ఓన్లీ ఎవ్రీ మంత్ వస్తుంది కాబట్టి అది ప్రాబ్లం అనేది. దీన్ని ఏమంటారంటే చాలామంది అంటే తనకైతే గంటు నొప్పి అనేసి అని కొందరు అంటున్నారు. బట్ ఓన్లీ ఆ టైంలో వచ్చినప్పుడు వచ్చిన నొప్పి అని ఒకరు అంటున్నారు, ఒకరైతే అంటే కొందరు అంటున్నారు. డాక్టర్స్ అయితే ఆ టైంలో వస్తుంది అన్నట్టు అంటున్నారు అనమాట. సో అది కన్ఫర్మ్ అవ్వడానికి మేజర్ రీజన్. సో అది ఆ పెయిన్ వల్ల. అండ్ ఇంకొకటి డాక్టర్ చేంజ్ చేయొచ్చు, మీ ఊర్లో ఇంకా ఫేమస్ డాక్టర్స్కి చూపించుకో. యాక్చువల్లీ మేము ఇప్పుడు దాకా 6 డాక్టర్లని చేంజ్ చేసాము. సో ఇది కొంచెం మంచిదే. డాక్టర్స్లో ఏముండదు, అందరూ కూడా మంచిగానే చూస్తారు. బట్ ఏంటనంటే చాలామంది ఇంకొకటి సజెస్ట్ చేశారు, విజయవాడ వెళ్ళి చూపించుకోండి అని చెప్పి. సో విజయవాడ అంటే చాలా లాంగ్ అబ్బా, మాకు దగ్గర దగ్గర చాలా ఎక్కువ డిస్టెన్స్ వస్తుంది, 800 కిలోమీటర్స్ వస్తుంది అనుకుంటా. సో మనం రెగ్యులర్గా చెకప్స్కి అన్నిటికీ వెళ్ళాలి, అన్నిటికీ చెకింగ్ చేసుకోవాలి, అన్నిటికీ చూపించుకోవాలని అంటే కొంచెం మనకు అందుబాటులో ఉన్నట్లు చూసుకోవాలి. ఆర్ఎల్స్ శ్రీకాకుళం కానీ, లేదు అంటే మన ఇప్పుడు ప్రజెంట్ బొబ్బిల్లోనైతే చూపించుకుంటున్నాము. సో అదనమాట. కొంచెం ఆ అవైలబిలిటీ ఉన్న డాక్టర్ని చూపించుకోవడం బెస్ట్ అని అనుకుంటున్నాను. అంటే చాలామంది చెప్పారు, విజయవాడ సజెస్ట్ చేశారు.
బట్ అయితే అంత లాంగ్ డిస్టెన్స్ అయితే మ్యాక్సిమం వెళ్ళము, ఎందుకంటే మేము అక్కడ ఉండం కాబట్టి. అండ్ కొన్ని కామెంట్స్కి మాత్రం రిప్లై ఇస్తాను, అన్ని కామెంట్స్కి అయితే ఇవ్వలేను. వేరే వాళ్ళతో పోల్చుకోకుండా నీకు నువ్వు ధైర్యం చెప్పుకొని ఎటువంటి సమయంలో ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే మన ధైర్యం ఉంటేనే మన బాడీలో మనకి సపోర్ట్ చేస్తుంది. ఎస్, అదైతే నిజము. మనం ఎంత భయపడిపోతుంటే అంత కిందకైతే పడిపోతాము, ఇంకా మన బాడీ అనేది సపోర్ట్ చేయదు. అదైతే నిజమబ్బా. అయినా సరే ఇప్పుడు మనుషులు ఎలా, ఎప్పుడు ఎలా ఏమైపోతున్నారో తెలియట్లేదు, అలా ఉంది సిచ్యువేషన్స్. ఏదో ఒక వీడియో కోసం వ్యూస్ వచ్చాయని అన్ని వీడియోస్ ఇంకా కడుపు నొప్పి అనే చేస్తున్నారు. అయ్యో, how cheap. So దీనికైతే నేను రిప్లై కూడా ఇవ్వలేదు, జస్ట్ లైక్ కొట్టాను. అయితే దీనికి మళ్ళీ ముగ్గురు లైక్ కొట్టారు. అయితే వ్యూస్ వస్తాయని ఏ రోజు మేము కడుపు నొప్పి అని చెప్పలేదు. ఫస్ట్ వీడియోయే మేము పెట్టిన ఇలా మాకు ప్రాబ్లం ఉందని చెప్తేనే దానికి 3500 వచ్చాయి. మాకు తెలియదు కదా ఆ వ్యూస్ వస్తాయని చెప్పి. బట్ మా లైఫ్లో జరిగేది చెప్పగలం కానీ వ్యూస్ కోసం మీరు వేరేదేదో చెప్పలేము. ఇంకా చాలానే ఉంటాయి అలాగనుకుంటే వ్యూస్ రావడం కోసం. మేము అవేమీ చెప్పుకోవట్లేదు, జస్ట్ ఏంటంటే మాకున్న ప్రాబ్లమ్ని మేము చెప్పుకుంటున్నాం అనమాట. నేనైతే చాలా లైట్గా తీసుకున్నా కానీ కొందరు ఇంటెన్షన్గా అంటున్నారు. బట్ దానికి నేను రిప్లై కూడా ఇవ్వట్లేదు, అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఎందుకంటే ఒక బురదని మనం ఎంత కెలికితే అది ఇంకా మనల్ని డిస్టర్బ్ చేయడానికే చూస్తుంది. అలాంటప్పుడు ఆ బురదని మనం అవాయిడ్ చేయడం బెటర్ అని చెప్పి నేను రిప్లైస్ ఇవ్వడం మానేశాను. అయితే కరెక్ట్ కాదనమాట. ఒకరి మీద మనం పడి ఏదో ఒకటి అనడం వల్ల మనకేమీ రాదు. మన లైఫ్ అంటూ మనకు ఉంటుంది, ఎదుటివాడి లైఫ్ అంటూ ఒకటి ఉంటుంది. ఆడి లైఫ్లో వ్యూస్ గురించి చేస్తాం అనేది చాలా తప్పు. రెండో వీడియో కూడా ఎందుకు పెట్టావు బ్రో అనేది మీరు అడగచ్చు. ఫస్ట్ వీడియో నేను పెట్టిన తర్వాత కూడా రెండో వీడియో ఉన్న ఫ్యాక్ట్ ఏంటి, నిజానిజాలు తెలియాలి. ఆ వ్లాగ్లో నేనేమీ చెప్పలేదు, క్లారిఫికేషన్ ఇవ్వలేదు. ఆ వ్లాగ్ కింద కూడా ఏం బ్రో క్లారిఫికేషన్ ఏమి ఇవ్వలేదు, కనీసం చెప్పాలి కదా, మరి ఎలా టైటిల్ పెట్టేశారని అడిగారు. సో అందుకు అవును కదా, అది కూడా పాయింటే కదా అని చెప్పి నేను రెండో వీడియోలోనైతే క్లారిటీగా కూర్చొని మీకు చెప్పడం జరిగింది. అది కూడా ఇంకా క్లారిటీగా కొందరికి అర్థం కాలేదు, కొందరికైతే అది కూడా ల్యాగ్ లాగా ఉంది, సోదిలాగా ఉంది అయితే అన్నారు. అయితే సోదిలాగా ఉన్నది కాదు కానీ అంటే మ్యాటర్ అయితే మాకు 9thని ఇచ్చారనమాట. 9thని ఇచ్చారు కాబట్టి ముందు బట్టి మేము ఏది క్లారిఫికేషన్ అయితే చెప్పలేం కదా, ఏంటి ప్రాబ్లం ఏంటి అనేది ఇంకా తెలుసుకోలేదు, తెలుసుకోకుండా మేము చెప్పలేము. జరిగిన విషయం మాత్రమే చెప్పామన్నమాట. కడుపు నొప్పి ఎలా వచ్చింది, చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి చెప్పాము, అంతే. ఆ తర్వాత లాస్ట్ 3 నిమిషాలు నా వర్క్ పరంగా నేను చెప్పాను అనమాట. అది కూడా ఎందుకు చెప్పానంటే కొంత సబ్స్క్రైబర్లు అడిగారు అనమాట, బ్రో నువ్వేం చేస్తున్నావు, బ్రో నువ్వేం చేస్తున్నావు, ఇప్పుడు ఏంటి మీ ఫ్యూచర్ ప్లాన్స్ అని అడిగితే నేను ఏదో చెప్పాను అనమాట. అది కూడా చిన్నగా యాడ్ చేద్దామని యాడ్ చేశాను. సో ఓకేనా. అండ్ మీది ఏ ఊరు? మాది వచ్చి సీతంపేట. సో అసుని కూడా అడుగుతున్నారు కానీ అసు విలేజ్ అయితే చెప్పట్లేదు, ఎందుకంటే అక్కడ తను ఉండదు కదా, ఇక్కడే ఉంటుంది, ఎంతసేపు అయినా సరే నాతో ఉంటుంది కాబట్టి నేను తన విలేజ్ అయితే నేను చెప్పట్లేదు అనమాట.
హెల్త్ బాగోలేదన్నారు అని వ్యూస్ చాలా వచ్చాయి. సో దీన్ని నేను నెగిటివ్గా తీసుకోలేదబ్బా. కాకపోతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు నెగిటివ్గా తీసుకున్నామని వాళ్ళు అనుకున్నారు. బట్ నేనైతే నెగిటివ్గా తీసుకోలేదు. హెల్త్ బాగోలేదని వ్యూస్ రావడం కాదు అని, అంటే ఆ విషయం గురించి తెలుసుకుందామని చెప్పి మ్యాక్సిమం చూశారు మన సబ్స్క్రైబర్స్, తప్పేమీ లేదు. సో మేము పెట్టాము, చాలామంది చూశారు, అదైతే తప్పేం లేదు. ఏంటండి అలా ఉన్నారు పేషెంట్ లాగా? నిజమే, మేము పేషెంట్ లాగా ఉండడానికి మెయిన్ రీజన్ మాకు బాగోలేదు కాబట్టి మేము పేషెంట్లా ఉన్నాము, ఇద్దరికీ బాగోలేదు కాబట్టి. సో హెల్త్ విషయాల్లోనైతే యూట్యూబ్ చేయడం వల్ల మీ హెల్త్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో యూట్యూబ్ చేయడం వల్ల హెల్త్ అనేది డ్యామేజ్ అయితే అవ్వట్లేదు. చాలామంది అనుకోవచ్చు కనుదిష్టి పడిపోద్ది, కనుదిష్టి పడిపోద్ది అని అంటారు. అయితే సెలబ్రిటీస్ అందరూ ఏమైపోతారు, బిగ్ బాస్లోకి వెళ్ళే వాళ్ళందరూ ఏమైపోతారు, సినిమాలు తీసే వాళ్ళు ఏమైపోతారు, టీవీలో జ్యోతిష్యం చెప్పే వాళ్ళు ఏమైపోతారు? అయితే జీ తెలుగులోనే ఒక స్వామీజీ వస్తారనమాట. అతను రీసెంట్గా ఏం చెప్పారంటే, ఎక్కువగా ఫోనుల్లో ఫోటోలు తీసుకోవడం, ఫోనుల్లో వీడియోలు తీసుకోవడం, అందరికీ చూపించడము, యూట్యూబ్లో చేయడము, ఇటువంటి వాళ్ళు ఏంటంటే కనుదిష్టి పడిపోతుంది, మీరు అలా చేయకండి, మీ లైఫ్ అయితే ఇది అయిపోద్ది అనేది అతను చెప్పారు. అయితే అతనికి నేను చెప్పేంతటి వాడిని కాదు, కానీ ఆ స్వామి గారు ఏదైతే రోజు షోలో కనిపిస్తున్నారో అతనికి కనుదిష్టి తగలదంటారా? సో జస్ట్ నాకు క్వశ్చన్ అంతే, మీరు మీ ఊహాగానంకే వదిలేస్తున్నాను. ఇప్పుడు ఏదైనా సరే ఒక సెలబ్రిటీ అయ్యేంత స్తోమత మనకి లేదు. మనం ఒక హీరో అవ్వాలన్నా ఒక స్తోమత లేదు, ఒక దీనికి మనం సినిమాల్లోకి వెళ్ళాలన్నా ఒక స్తోమత లేదు. మనం యూట్యూబ్లో మనం చేసుకోవడంలో తప్పు లేదని నేను అనుకుంటున్నాను. మీరే అంటారు, కామెంట్ చేయండి. అంటే కొందరు అంటున్నారు అనమాట, ఇలా దిష్టి తగిలేస్తుంది యూట్యూబ్ చేయడం వల్ల, యూట్యూబ్ చేయడం వల్ల అనేది. అయితే కనిపించిన టీవీలో రోజుకి 1000 మంది, ఒక 2000 మంది కనిపిస్తారు. ఆ మూవీస్లో దగ్గర దగ్గర కొన్ని లక్షల మంది కనిపిస్తారు. హీరోలు, హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు, వీళ్ళందరూ వాళ్ళ బతుకు తెరువు అది. సో దానివల్ల ఈ దిష్టి తగులుతుంది అన్నది చాలా పెద్ద మూఢనమ్మకం అని నేను భావిస్తున్నాను. అయితే ఆ స్వామికి నేను కౌంటర్ ఇచ్చాను అనుకోండి మీరు, బట్ అతను బాగానే మంచిగా చెప్తారు కొన్ని విషయాలు, కొన్ని విషయాల్లో నాకు కొంచెం నచ్చదు అనమాట. అందుకే సోదిగా అని ఒకరు పెట్టారనమాట. నిజంగా సోది అనిపిస్తే ఎందుకు ఓపెన్ చేసి చూడాలి మా వీడియోస్ చెప్పండి? సో మీ పనులు మీకు ఉంటాయి కదా. సో నేను కూడా మిమ్మల్ని, మీరు కామెంట్ పెట్టారని మిమ్మల్ని నేను సోదిగా అని అనలేంగా. So your education teaches this, okay? Me education అనేది ఇదే మీకు టీచ్ చేస్తుంది. ఎవరైతే బూతులు పెడుతున్నారో, ఎవరైతే తిట్లు పెడుతున్నారో, మీరు చదువుకోలేని వాళ్ళైనా అనుకో, చదువుకోలేని వాళ్ళకి కూడా సంస్కారం అనేది ఉంటుంది. కొందరికి అది కూడా ఉండదు, చదువుకున్నా సరే ఉండదు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు. ఒకడు మొన్న ఏదో పెట్టాడనమాట, ఎంత దరిద్రంగా పెట్టాడని అంటే, చాలా కామెంట్స్ అనమాట. కొన్ని నెగిటివ్గా వచ్చిన మేము మీ వరకు తీసుకురాలేకపోతున్నాను. ప్రజెంట్ సిచ్యువేషన్ సొసైటీ అలా ఉంది. ఇన్స్టాగ్రామ్లో కూడా ఆ బూతులతోనే రన్ అవుతున్నాయి, అవే చూస్తున్నారు జనాలు కూడా, అవే కామెంట్లు పెడుతున్నారు. అందరినీ నేను అనట్లేదబ్బా, మంచిగా పెట్టిన వాళ్ళు ఎప్పుడు నేను తిట్టినాను, మంచిగా పెట్టిన వాళ్ళు ఎప్పుడు కూడా నేను వాళ్ళకి రుణపడి ఉన్నాను. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ రుణపడి ఉన్నాను. నాకు ఎవరైతే తిడుతున్నారో, ఎవరైతే తప్పుగా పెడుతున్నారో వాళ్ళకి మాత్రమే నేను అంటున్నాను. సో అదనమాట. ఇంకా ఏం కామెంట్స్, బ్రో మీకు మంచి జరుగుతుంది, కిడ్స్ పుడతారు definitely. Thank you, thank you so much అండి. మాకు చాలామంది అంటున్నారు ఈ బ్లషెస్ మాకు వర్కౌట్ అవ్వాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. So Asu black dress super Asu, చాలా పెట్టారనమాట, పెద్ద కామెంట్ ఉంది. ఓకే, చాలా కామెంట్స్ వచ్చాయి, ఏం చదవాలి ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు. మీ వీడియోస్ చూడాలంటేనే ఇంట్రెస్ట్ పోతుందన్న, ఫ్రీగా వీడియో తీయడం లేదు, ఏదో సీక్రెట్గా వీడియోలు తీస్తున్నారు, బాగా తీయచ్చు కదా అన్న వీడియో, చాలా బాగా ఫ్రీగా వీడియోస్ తీసేవాళ్ళు అంటే వైజాగ్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఏమైంది. డెఫినెట్లీ దీనికైతే నేను యాక్సెప్ట్ చేస్తాను. బాగా వీడియోస్ తీయకపోవడానికి రీజన్ అంటే బాగా తీయకపోవడం అని అంటే వీలు కావట్లేదు అనమాట. ఇంట్లో ఏంటంటే మా నాన్న మా అమ్మ వీళ్ళు కొంచెం వీడియోస్కి కొంచెం దూరంగా ఉంటారు. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ రైట్, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను రైట్. అంటే ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ రైట్ లేండి. బట్ యూట్యూబ్ వీడియోస్ ఏంటనంటే మా ఇష్టం కొద్దీ మేము చేసుకుంటున్నాం, మా లైఫ్ స్టైల్ని చూపించుకోవడం అంటే ఇష్టం అనమాట మాకు. బట్ మళ్ళీ అటువంటి వీడియోస్ కోసం మేము ప్రయత్నిస్తాం, కంపల్సరీ మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాము. బట్ కొంచెం వెయిట్ చేయండి, మ్యాక్సిమం మనల్ని ఇష్టపడే వాళ్ళు కొంచెం వెయిట్ చేయడానికి ట్రై చేయండి, మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేద్దాం. శ్రీకాకుళంలో శ్రీధర్ హాస్పిటల్లో అసు వదినని చూపించవచ్చు కదా, డెఫినెట్లీ ఇదైతే నేను కన్సిడర్ చేస్తాను. ఎందుకంటే మా ఏరియా చుట్టుపక్కల మ్యాక్సిమం ట్రై చేస్తాను, పక్కా ట్రై చేస్తానబ్బా, ఎందుకంటే మాకు అందుబాటులో ఉంటుంది కాబట్టి. జ్యూసెస్ తాగటానికే తిరుగుతున్నారు కదా మీరు, ఊరికే ఊరు తిరగడానికి హాస్పిటల్కి తిరుగుతున్నారు, ఊరికే తిరగడానికి పుట్టినట్టున్నారు అంటున్నారు. దానికి నేనేం చెప్పలేనబ్బా. మాకు ఇప్పుడు బాగాలేదని అంటే మేము హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఉదయం నుండి మేమేం తినలేదు, మార్నింగ్ తినకుండా వచ్చాము, టిఫిన్ తినకుండా వచ్చాము. హాస్పిటల్ అన్ని పనులు అయినాక మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళాము, సారీ టిఫిన్ చేసి వెళ్ళాము అనుకుంటున్నా, గుర్తు రాలేదు కరెక్ట్గా. అయితే సాయంత్రం మధ్యాహ్నం 3:30కి మధ్యాహ్నం తినలేదు కాబట్టి మేము జ్యూస్ అయితే తాగామన్నమాట. ఏదైనా ఏం బిర్యానీలు ఇవన్నీ ఏం తింటే ఎందుకు హెల్త్ ప్రాబ్లమ్స్ అని చెప్పి జ్యూస్ తాగాము. ఆ జ్యూస్ని కూడా మీరు కౌంట్ చేసుకుంటే నేను ఇంకేం చెప్తాను. సో జ్యూస్ అనేది తప్పదు ఇంకా ఆ టైంలో ఏం తినకుండా ఉన్నాం కాబట్టి 3:30 టైంలో తిన్నామంటే మీరే అర్థం చేసుకోండి.
తిన్నామంటే అదే జ్యూస్ తాగాము. మార్నింగ్ నుండి ఏం తినకుండా హాస్పిటల్స్ అన్నీ తిరుక్కొని ఓపిక లేక ఆపి తాగాను అనమాట. అప్పుడు కూడా అసు వద్దన్నది, కానీ నేనే నాకు నేను ఆగలేకపోయాను, తినకుండా ఉండలేకపోయి జ్యూస్ అయితే తాగాను అనమాట. ఓకే, చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి, అంటే వచ్చాయి. ఆ కామెంట్స్కి అయితే రిప్లై అయితే ఇచ్చాను. మరికొన్ని కామెంట్స్ అయితే చూద్దాం. మీకు ల్యాగ్ అనిపిస్తే ఖచ్చితంగా వీడియోని ఇక్కడ నుండి స్కిప్ చేసేయండి. బట్ కొంచెం నేను కొన్ని కామెంట్స్ అయితే చదువుదాం అనుకుంటున్నాను, అందుకే కొంచెం ల్యాగ్ అవుతుంది. ఇంకొకటి, చాలామంది ఫుడ్ గురించి నాకు డైట్ అయితే చాలా వరకు ఇచ్చారు. అవన్నీ నేను నీట్గా నోట్ చేసుకొని కంపల్సరీ ఫాలో అవ్వడానికి ట్రై చేస్తాము. అండ్ అది మాత్రం నేను చాలా కామెంట్స్ చదవలేదు, ఎందుకనంటే చాలామంది చాలా హెల్త్ డైట్ అయితే చెప్పారనమాట. కంపల్సరీ ఫాలో అవుతాం. అండ్ టీ విషయంకి వస్తే మేము రెగ్యులర్గా రోజుకి మార్నింగ్ 2 సార్లు, ఈవినింగ్ ఒకసారి అయితే తాగుతాము. బట్ ఈసారి ఒక్కసారే తాగడానికి ట్రై చేస్తాము, అది కూడా మానడానికి ట్రై చేస్తాము. ఆ ఒకసారి కూడా చాలా లిమిటెడ్గా తాగడానికి ట్రై చేస్తాం టీ విషయంలో. ఎందుకంటే మీరు చెప్పింది కంపల్సరీ మేము వింటాం అబ్బా, కొంచెం మాకైతే సపోర్ట్ అయితే మాకు అవసరం ఈ సిచ్యువేషన్లో. యాక్చువల్లీ అవసరం మాకు మీ సపోర్టు. చాలామంది మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ కూడా కామెంట్ చేయడం మానేశారు. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో జస్ట్ హాయ్ అయినా, జస్ట్ ఎక్కడ నుండి చూస్తున్నారు ఏంటంటే ప్రతి ఒక్కటి కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఒరే మీ వీడియోలు ఎవడికి ఉపయోగం రా నాయన. సో నేను ఎవరికి ఉపయోగం అని చెప్పి ఏ రోజు వీడియోస్ అయితే చేయలేదు. నాది ఎడ్యుకేషన్ ఛానల్ అయితే కాదు, నాది లైఫ్ స్టైల్ వ్లాగ్స్. డైలీ జరిగే వ్లాగ్స్ని పోస్ట్ చేస్తుంటాను. మీకు ఉపయోగపడతాయని కాదు, మా లైఫ్ వ్లాగ్స్ని మేము పోస్ట్ చేస్తాము. మా లైఫ్ నచ్చే వాళ్ళు చూస్తారు, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే వాళ్ళకి మా లైఫ్ నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవుతారు అనే ఒక ఒపీనియన్తో మా లైఫ్ని మేము రికార్డ్ చేసి వ్లాగ్స్ రూపంలో పోస్ట్ చేస్తున్నాం అనమాట. సో అది. అండ్ ఇదైతే ఎడ్యుకేషన్గా మిమ్మల్ని ఏదో మోటివేట్ చేద్దాము, మిమ్మల్ని ఏదో చెప్దామని చెప్పి నేను ఏ రోజు అనుకోలేదు. ఎందుకనంటే చాలా ఛానల్స్ ఉన్నాయి అబ్బా, చాలా ఛానల్స్, మంచి మంచి ఛానల్స్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ ఛానల్స్. అవి కూడా ఫాలో అవ్వండి ఖచ్చితంగా ఎడ్యుకేషన్ విషయానికి వస్తే. సో అంటే ఉపయోగం లేదు అని కొందరు అంటున్నారు. అవును, అందరికీ ఉపయోగం ఉండదు. మా వ్లాగ్స్ మాకు చాలా ఇష్టం కాబట్టి మేము రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తున్నాం అనమాట. మెయిన్ మ్యాటర్ పక్కన పెట్టి ఏవేవో చెప్తున్నారు. అయ్యో, యాక్చువల్లీ నేను ఆ రోజు ఉన్న క్లారిటీ ఏంటనంటే అక్టోబర్ 9th scan report, scanning అయితే తీస్తారనమాట. సో అప్పుడు దాని గురించి చెప్దామని చెప్పి చెప్పాను. అండ్ జరిగిన విషయం గురించి చెప్పాను, ఎంత పెయిన్ వచ్చింది ఆ రోజు, అసూయ ఏమన్నది ఆ విషయాలు అయితే చెప్పాను. స్కాన్ వచ్చిన వద్ద ఇంకా క్లారిటీగా చెప్తానన్నాను. కొందరైతే ఏదో విషయాలు చెప్తున్నారు, మీరు ల్యాగ్ చేస్తున్నారంటే అన్నారు. ల్యాగ్ అంటే ల్యాగ్ అయ్యింది, బట్ ఏంటంటే లాస్ట్లో నిన్ను చెప్పాను అనమాట. నా వర్క్ విషయం గురించి ఆల్రెడీ చెప్పాను, దాని గురించి కూడా.
అసలు టైటిల్ ఏం పెట్టారు, మీరేం చెప్తున్నారు, డాక్టర్ తెలిసి చెప్పారు అన్నారు, అది ఏమిటో చెప్పలేదు. డాక్టర్ అయితే ఏం చెప్పారు అంటే యాక్చువల్లీ చెప్పాలని అంటే అసుకి ఉన్న ప్రాబ్లం గురించి చెప్పారనమాట. అంటే ఎలా అంటే ఇప్పుడు క్లారిటీగా చెప్పాలని అంటే అసుకి ఆల్రెడీ ఆపరేషన్ అయ్యిందని చెప్పాను కదా, ఓల్డ్ వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఆపరేషన్లో ఏంటంటే రెండు ట్యూబ్స్ ఉంటాయి అనమాట. రెండు ట్యూబ్స్లో ఒక ట్యూబ్ అయితే లేదు. ఏదైతే మనకి మెడిసిన్ ఇచ్చారో అది ఎగ్ అనేది డెవలప్మెంట్ అవ్వడానికి, ఏదైతే ట్యూబ్ లేదో అటు సైడ్ మనకి ఎగ్ డెవలప్మెంట్ అయితే వస్తుందన్నమాట. అది ప్రాబ్లము. సో దానివల్ల వచ్చే పెయిన్ అనమాట. సో దాన్ని ఇంకా క్లియర్గా తెలుసుకోవడం కోసం అక్టోబర్ 9th scan చేసి దాన్ని క్లియర్గా తెలుసుకొని మీ వరకు తీసుకొస్తాను, నేను చెప్తాను. ఇదనమాట జరిగింది. లైక్ చేయకండి, చూడబుద్ధి అయితలేదు, సారీ అండి లాగ్ చేసినందుకు. బట్ ఉన్న ఫ్యాక్ట్ అయితే ఆ రోజు మాట్లాడాను, అంతకుమించి ఇంకేం లేదనమాట. చాలామంది అన్నారు లాగ్ అయిందని చెప్పి, okay sorry to all. So నేను ఆ రోజు చెప్పే ఉద్దేశం ఏంటనంటే జస్ట్ అసుకి ఆ రోజు ఏమైంది, అసలు అసు ఏ రోజు అన్నది హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నది అన్నది ఆ విషయం గురించి, అండ్ ఇంకొకటి ఆల్రెడీ జరిగిన ఆపరేషన్ ఇలా జరిగింది దానివల్ల మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి నేను ఆ విషయాలే చెప్పాను. అక్టోబర్ 9th scan రాశారని ఆ విషయం చెప్పాను అనమాట. ఏమైంది ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానన్నాను. వీడియో అనేది లాస్ట్ వరకు చాలామంది చూడలేదు, సగం వరకు చూసి లాగ్ అయిపోయిందని చెప్పి కట్ చేస్తారనమాట. బట్ అక్కడ నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను, అక్టోబర్ 9th నేను స్కాన్ రిపోర్ట్ అంతా తీసుకొచ్చి మొత్తం క్లారిటీగా ఇంకా క్లారిటీ చెప్తాను. మాకు కూడా అంత క్లారిటీగా అయితే అర్థం కాలేదు, పెయిన్ అయితే వస్తుంది, నొప్పి అయితే బీభత్సంగా ఉందని చెప్పి అయితే చెప్పాను అనమాట. ఇప్పుడైతే అసుకి పర్లేదు, బట్ స్కాన్కి అయితే వెళ్తుంది. స్కాన్కి వెళ్ళిన తర్వాత ఇంకా క్లారిటీగా నేను అయితే చెప్తాను అనమాట. సో ఇది ఈరోజు వీడియో. సో చాలా కామెంట్స్ వచ్చి అందులో కొన్ని కొన్ని పిక్ చేశాను. ఖచ్చితంగా యూజ్ అయింది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే యూస్ఫుల్ ఏం కాదు, మా లైఫ్ గురించి మేము చెప్పుకోవడంలో తప్పేం లేదని నేను అనుకుంటున్నాను. సో అదనమాట. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching guys.